5వ నెంబర్ ఫ్యాన్ మీద స్పీడ్ పెడితే ఎగిరిపోయేవాడి గురించి ఏం మాట్లాడతాం మనం? నీ స్థాయి ఎంత? గాలిలో గెలిచినటువంటి వాడు గాలి మాటలు మాట్లాడడం తప్ప జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడేటువంటి స్థాయి లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఇక్కడ మాట్లాడడం కాదు, ఇట్లాంటి ఏలిక పాములన్నీ ఏది పడితే అది మాట్లాడుతున్నాయని నరేంద్ర మోడీ సమక్షంలో మీటింగ్లో బహిరంగ సభలో నరేంద్ర మోడీని పక్కన పెట్టుకొని నాకు బీజేపీతో సంబంధం లేదు, ఇంకొకరితో లేదు, ఇంకొకరితో లేదు, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధే సంక్షేమమే నాకు లక్ష్యమని ఆయన ముందు ఆయన సమక్షంలో మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారు ఏందనేటువంటిది రుజువు చేసుకున్నటువంటి వాడు. కాబట్టి ఎవడో దారిన పోయే దానేలో పనికిమాలిన వాళ్ళు తలమాసినటువంటి వాళ్ళు మాట్లాడేటువంటి మాటలకి పెద్దగా ప్రజలు కూడా విలువనిచ్చేది ఉండదు, వాటికి పెద్దగా స్పందించాల్సినటువంటి అవసరం ఉండదు. అప్పుడేం సంకనాకుతున్నారు, ఏదో మామూలుగా మాట్లాడి గమ్ముగుండారు. ఈరోజు మీరేంది అదాళ రోజు సంకనాకుతాం మేము అంటారు. అది అప్పుడేమో గమ్ముగుంటారు. 850కి 11 కేజీలు దోచుకున్నారు. అది తమరి సంగతి ఉందో చెప్పండి. ఇప్పుడు ఆ రోజు రేట్ ఎంత ఉంది, నోరా ఇంకేమన్నానా? ఈరోజు డిబేట్ పెట్టు, ధైర్యంగా చెప్తున్నాం. ఆ రోజు ఎంత అమ్మింది పుట్టి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో? నీ నోటితోనే మాట్లాడు, ఉక్రెయిన్లో యుద్ధం వచ్చినాయి కాబట్టి రేట్లు పెరిగినాయి, మీ గొప్పతనం కాదని చెప్పి మాట్లాడి. ఈరోజు రైతుల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందనేటువంటిది నేను నువ్వు మాట్లాడడం కాదు. డిబేట్ పెడితే రైతులు వచ్చి మొహం మీద కొడతారు ఒక్కొక్కరిని, కూటమి పాలనలో ఉండేటువంటి ప్రతి ఒక్కరిని. ఒక్కొక్కడు ఒక్కొక్కడు గట్టిగా ఫ్యాన్ 5లో పెడితే ఎగిరిపోయేవాడు కూడా మాట్లాడుతున్నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఫ్యాన్ 5లో పెడితే మనిషి ఎగిరిపోతాడు, ఇద్దరు పట్టుకొని ఉండాలి పక్కన గట్టిగా రెట్టలు. అటువంటి వాడు అన్ని పాములు ఆలితే ఏగిలి పాము ఆలిందని నిన్న చంద్రమోహన్ స్టేట్మెంట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారట. అసలు జగన్మోహన్ రెడ్డి గారి కాలి గోటికి పనికొచ్చేటువంటి వాళ్ళ తమ వ్యాపారాలు తమరు చేసుకోండి. మైనింగ్ శాఖ అధికారులు అనుకోవచ్చు, ఈరోజు ఈ ప్రభుత్వం ఉందిలే, మనం ఏదో అయిపోతుంది, కొంతమంది మేము రిటైర్డ్ అయిపోతామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా మరలా చెప్తున్నా, పదవీ విరమణ చేసిన తర్వాత కూడా మీరు తప్పించుకోలేరు, గుర్తుంచుకోండి. ఎప్పుడన్నా ఇంత గలీజు పనులు ఈ జిల్లాలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ జరిగా మళ్ళీ నీ బ్రతుకు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని గురించి పేరు ఉచ్చరించేటువంటి అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి కాలి గోటికి సరిపోయినటువంటి వాడివి ఏదో మన గాలిలో గెలిచి ఉండొచ్చు, గెలిచిన ఆయన్నే ఏదో నేను చాలా వీరుణ్ణి బలాఢ్యుణ్ణి పెద్ద కటౌట్ కలిగినటువంటి వాడిని అని చెప్పి అనుకుని నీకు ఆలోచనకు మించి స్థాయి శక్తికి మించి మాట్లాడేటువంటి మాటలు సరైనటువంటివి కాదు. ప్రజలు రాబోయేటువంటి రోజుల్లో మీ అందరికీ బుద్ధి చెప్తారు. ఒక ఫ్యాన్సీ అయిపోయింది, ఫ్యాన్సీ. జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తే చంద్రబాబు నాయుడు గారి దగ్గర మార్కులు పడతాయి. ఎందుకంటే చంద్రబాబుకు ఒక బలహీనత ఉంది. ఆ బలహీనత ఏంది? జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరన్నా తిడితే వాళ్ళని హక్కును చేర్చుకుంటాడు, వాళ్ళకి పదవులు ఇస్తాడు. వీళ్ళకొక చంద్రబాబు నాయుడు బలహీనత తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే మనకు పదవులు వస్తాయి.